హాయ్ అండి, అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా నేనైతే ముందు రోజేనండి దేవుడి సామాన్లన్నీ తీసేసి ఇంకా వాటిని అయితే క్లీన్ చేసేద్దామని కొంచెం వాటర్లో పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఒక పది నిమిషాలు అలా. దాని తర్వాత వాటిని క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి వాటిని ఒక బౌల్లో అయితే ఉంచేస్తున్నాను. ఎందుకంటే వినాయక చవితికి నేనైతే హడావిడి పడకూడదు కదా, ఎందుకంటే మా చిన్నోడితో అవ్వదండి. అందుకోసమని అన్నీ నేను ఒక చోట ఉంచుకున్నాను అనుకోండి, నాకు ఏది కావాలంటే అది గబుక్కున తీసుకోవచ్చు. కాబట్టి నేను ఇంకా క్లీన్ చేసిన దేవుడి సామాన్లు అన్నింటినీ కూడా ఒక గిన్నెలో అయితే వేసేస్తున్నాను. మా వాడు చూసారా, నా చంక దిగనంటున్నాడు. నేనేం చేసేస్తున్నానా అనుకుని మా అమ్మ ఏం చేస్తుందా అని అడుగు చూస్తూనే ఉంటాడంట. ఇంకా ఎత్తుకునే ఉండమంటాడండి మా వాడు. ఇంకా వాడిని అయితే అలా ఎత్తుకొని నేనైతే ఇంకా తోమేసిన దేవుని సామాన్లు అన్నిటినీ ఒక దగ్గర అయితే పెడదామని ఈ బౌల్లో అయితే అన్ని దేవుని సామాన్లు ఒకే దాంట్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇంకా ఈ కలశం అయితే శ్రావణ శుక్రవారం రోజు పెట్టాను కదా, దాన్ని కూడా తోమేసి ఒక పక్కనైతే పెట్టేశాను.
ఇంకా వినాయక చవితి మార్నింగే తొందరగా నేనైతే వీళ్ళిద్దరు లెక్క ముందు లెగిసానండి. లెగిసేసి ఇంకా ఇల్లు మొత్తం మాపింగ్ పెట్టేస్తున్నాను అనమాట. నేను ఫస్ట్ మా ఆయన ఆఫీస్ రూమ్ నుంచే స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే అందులో ఏ ఎక్కువగా ఏటి ఉండవు, చైర్స్ అవే ఉంటాయి కాబట్టి ఫస్ట్ నేను మా ఆయన ఆఫీస్ నుంచే ఆఫీస్ రూమ్ నుంచే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అదైతే స్పీడ్గా అయిపోద్ది ఆ రూము. ఇంకా నేనైతే త్రీ టైమ్స్ అనమాట మాపింగ్ పెడతానండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా, అందుకోసమని నేనే ఫస్ట్ కొంచెం సర్ఫేస్ పెడతాను. దాని తర్వాత రెండోసారి అనమాట కల్లుప్పు, పసుపు, ఇంకా ఫ్లోరు లిక్విడ్ వేసి టూ టైమ్స్ అనమాట మాపింగ్ చేస్తాను. మొత్తం త్రీ టైమ్స్ చేస్తాను. ఇంకా దాని తర్వాత సెకండ్ బెడ్రూమ్ కూడా మాపింగ్ పెట్టేశాను. ఇంకా కిచెన్ నుంచి అలాగా హాల్లోకి మొత్తం ఒత్తుకొని వచ్చేసరికి మా ఆయన కూడా నిద్రలేసి వచ్చేసారనమాట. ఇంకా ఏమైనా ఉంటే తేడానికి, ఇంకా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేయడానికి కూడా నాతో పాటు మా ఆయన ఎప్పుడు ఫెస్టివల్ అయితే నాకన్నా ముందు మా ఆయనే ఫస్ట్ లెగిసిపోయి స్నానం చేసేస్తారు. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కదా, ఇంకా మా ఆయన అయితే నాకు పెద్ద హెల్పింగ్ హ్యాండ్ అండి. ఏదైనా సరే మా ఆయన నాకు బాగా హెల్ప్ చేస్తారు. ఇంకా మా ఆయన తోరణాలన్నీ గుచ్చుతానులే, నువ్వు నీ పని ఏం చేసుకో అంటే ఇంకా నేను దేవుడి దగ్గర అరేంజ్ చేసుకుందామని నేను ఫస్ట్ దేవుని డోర్కి నేను పసుపు కుంకుమ పెట్టే గ్యాప్లో మా బుడ్డోడైతే లెగిసిపోయాడు అనమాట. లెగిసి ఇంకా లెగిసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇంకా నన్ను పట్టుకునే ఉంటాడండి. ఈ గ్యాప్లో మా ఆయన అనమాట తోరణం కడుతున్నారు. మామిడి ఆకులున్న ఇంకా బంతిపూల తోరణం కడుతున్నారనమాట. అది మెల్లిగా అరేంజ్ చేస్తున్నారు. ఇంకా మా బుడ్డోడు చూసారా నా సంక దిక్కుండా ఇంకా అలానే ఉన్నాడు. సో ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా ఏం చేసేది లేక మా బుడ్డోడిని అలా ఎత్తుకుని కొంతసేపు ఉండి ప్యాంపరింగ్ చేసి లోన ఏవైనా ఉంటే పసుపు కుంకుమ అవన్నీ బయటికి తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత తీద్దాము అంటే అవ్వదు కాబట్టి, ఎందుకంటే మనం అక్కడే దేవుని పెడతాం కదా, అందుకోసం. ఇంకా దాని తర్వాత మా ఆయన మా బుడ్డోని పట్టుకుంటే నేను పీఠం కోసం ఫస్ట్ బాగా ఒత్తేసిన తర్వాత పసుపు రాసి ముగ్గేసి పసుపు కుంకుమ వేసేసి ఇంకా నేను పీఠం అయితే పెట్టే గ్యాప్లో అనమాట మా ఆయన అయితే తోరణం కడతాను కొంచెం హెల్ప్ చేయంటే హెల్ప్ చేశాను. అవి కొంచెం షార్ప్గా ఉన్నట్టున్నాయండి, దారాలు తెగ తెగిపోతున్నాయి. సో ఇంకా ఐదారు ముళ్ళు వేసేసి అలా కట్టేసాం. ఇంకా అది కట్టేసిన తర్వాత ఇక పీఠం అయితే పెట్టేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నైటే నేను ముందుగా అయితే బొట్లు పెట్టేసాను. ఇంకా మామూలుగా పై పైన తుడిచేసి మళ్ళీ ఇంకోసారి పసుపు రాసేసి ముగ్గేసేసి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసేసాను అనమాట. వేసేసి నా దగ్గర కొత్త జాకెట్ పీస్ ఉంటుంది, అది కూడా వేస్తాను. దాని తర్వాత ఇంకా నైటే కొన్ని పటాలకైతే నేను బొట్లు పెట్టేశాను, కొన్ని పటాలు అయితే అలా ఉండిపోయాయి అనమాట. ఆ పటాలని ఇప్పుడు మళ్ళీ ఒకసారి పొడిగుడ్డతో తడిగుడ్డతో తుడిచేసి నేనైతే బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. మా ఈ పని అంతా నేను ఒకేసారి చేయలేదండి. ఒకసారి లేచి మా వాడికి ప్యాంపరింగ్ చేశాను, I mean అదే వాడిని ఎత్తుకొని అటు ఇటు తిప్పాను. తర్వాత ఇంకొకసారి మా వాడితో కొంతసేపు ఆడుకున్నాను. మళ్ళీ వచ్చి దేవుడి పని చేస్తున్నాను. అలాగా అటు ఒక చెయ్యి ఇటు ఒక చెయ్యి అటు ఇటు అటు ఇటు తిరిగి తిరిగి పని చేసుకున్నాను. నిజంగానే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా కష్టం అండి ఇలాంటివన్నీ చేయడం. నాకు ఎప్పుడు ఫెస్టివల్స్ లేట్గానే అవుతుంటాయి. ఇంకా ఈ గ్యాప్లోనే మా బొడ్డోడికి ఆకలేస్తుంది అని అంటేనే మా బొడ్డోడికి ఇడ్లీలు తినిపించేస్తున్నాను అనమాట. వాడు తినడం ఒక గంట, ఇంకా తినిపించిన తర్వాత చెప్పాను కదా పీఠం పెట్టానని, దాని మీద నా దగ్గర కొత్తది జాకెట్ పీస్ మొక్కుంటే అది వేసేసి ఇంకా దేవుని అందరినీ ఇలా పెట్టేశాను. పెట్టేసి పువ్వు రెక్కలు అలా చల్లితే కొంచెం డెకరేటివ్గా బాగుంటుందని పెట్టాను. ఇంకా నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయావండి, ఇంకేమో తెలియదు ఎలా మిస్ అయ్యో. ఇంకా పసుపు గణపతిని కూడా చేసేసి ఒక పువ్వు అయితే పెట్టేశాను. ఇంకా నెయ్యి దీపాలు అన్నీ పెట్టేసి వినాయకుడి మెడలోన ఒక చిన్న హారం లాంటిది కూడా వేస్తే కొంచెం డెకరేటివ్ పీస్గా ఉంటుంది కదా అనుకున్నాను. ఇంకా నేను అన్నీ చేసిన తర్వాత ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట పూజకి. ఇలా రెడీ అయిపోయి పూజ అయితే మేమైతే ఇదిగోండి ఇలా అయిందనమాట మా పూజ. పూజ అయితే ఇలా చేసేసుకున్నాం. ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంకా నేను ఆ లంగావాణితో హ్యాండిల్ చేయలేనని మనకి ఎంతైనా డ్రెస్సులే సూట్ అవుతాయి. ఇంకా మేము మొన్న ఇరవై ఐదు రూపాయలు బజార్కి వెళ్ళాం కదా, అక్కడ ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చి మా ఆయనకి బాగా నచ్చాయండి ఇయర్ రింగ్స్. కాబట్టి మా ఆయనే తీసుకున్నాడు. మా ఆయనకి ఎంత బాగా నచ్చాయో ఇయర్ రింగ్స్. సో ఇంకా ఇలా రెడీ అయిపోయి వినాయకుడిని కదిపేసి నిమజ్జనం చేద్దామని మేమైతే మసూర్లోవా చెరువులో నిమజ్జనం చేద్దామని తీసుకెళ్తున్నా. కాకపోతే ఇప్పుడు అది ఓపెన్ లేదనడంతో తిరిగి మళ్ళీ మా అన్నయ్యలు పెట్టారన్నమాట పెద్ద వినాయకుడు, అక్కడే పెట్టేద్దామని వెళ్ళిపోతున్నాం. కానీ ఈసారి వినాయకుడు అయితే ఎంత బాగున్నాయో అండి. వినాయకుడి కన్నా వాళ్ళు చేసిన డెకరేషన్స్ ఉన్నాయి చూసారు, అవి ఇంకా బాగున్నాయి. ఈసారి బొమ్మలు చాలా తక్కువే పెట్టారండి మా ఆర్లోవలో. కిందటిసారితో పోలిస్తే ఈసారి మాత్రం చాలా తక్కువ బొమ్మలు పెట్టారు, కానీ చాలా బాగున్నాయి. ప్రతి బొమ్మ కూడా చాలా కళగా ఉంది ఈసారి బొమ్మలు అయితే నాకు అన్ని బొమ్మలు నచ్చాయి. మళ్ళీ అన్ని పందిళ్ళ కాడ డెకరేషన్స్ కూడా బాగున్నాయి చూడండి. హల్క్ అంట. ఇంకా అలాగా వెళ్ళిపోయామన్నమాట ఎక్కడెక్కడ ఏ బొమ్మలు ఉన్నాయి ఏంటి అని. ఈ డెకరేషన్ అయితే రాధాకృష్ణుల డెకరేషన్ ఈ సెట్ అయితే నాకు ఇంకా బాగా నచ్చేసిందండి. ఇంకా అదంతా చూసుకుంటూ ఇంకా ఆర్లోవా వెళ్ళిపోయాం. ఆర్లోవా ఇది ఇది ఎక్కడంటే సాయిబాబా టెంపుల్ దగ్గర. ఇది ఇగ్లు అంట. ఇది కూడా చాలా క్యూట్గా అనిపించింది. ఇగ్లు ఎంత బాగుందో, వర్షంలో ఆ ఇగ్లు ఎంత బాగా కనిపించిందో. మా వాడైతే భలే ఎంజాయ్ చేశాడు. వీటన్నిటిని చూసుకుంటూ వినాయకులన్నింటినీ చూసుకుంటూ మా వాడైతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వీళ్ళెవరో ఒకరోజు పెట్టినట్టున్నారు, వీళ్ళు కూడా అనిపిస్తున్నారు. ఇంకా మా వినాయకుడి టెంపుల్ ఉన్నది కదా, అక్కడ కొంచెం భజనలు అయితే మా బుడ్డోడు చూపించాం. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.